హాయ్ అందరికీ, సంధ్య నవల పార్ట్ ట్వంటీ మీ నిహారిక స్టోరీస్ హబ్లోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాగానే ఉంది నా చదువు. క్లాస్ వస్తుందనే ఆశ లేదు. నువ్వు అలాగే అంటావు, తప్పకుండా క్లాస్ వస్తుంది. వచ్చినా రాకపోయినా ఒక్కటే. నేను క్లాస్ తెచ్చుకొని మాత్రం ఏం చెయ్యాలి అన్నది నిర్లిప్తంగా. నా ఎదురే అంత మాట అంటున్నావా? నీకెంత ధైర్యం? చూడమ్మాయి, నేను పెద్ద లక్షాధికారునవి అనుకుంటున్నావేమో. అదేం లేదు. నా భార్య కూడా నాకు చేదోడుగా వాదోడుగా ఉండాలి. నోరు మూసుకొని పీయూసీ తర్వాత ఎంబీ చదవాలి అన్నాడు ఉత్సాహంగా. సంధ్యకు సిగ్గుముంచుకొచ్చింది. త్వరగా నీళ్లు కాస్తాను అంటూ వెళ్ళిపోయింది. ఆరయ్యింది. ప్రకాష్ నీటుగా ముస్తాబై తల దువ్వుకొని వచ్చాడు. సంధ్య కాఫీ పట్టుకొచ్చింది. అతనికి ఒక కప్పు కలిపిచ్చి తను తీసుకుంది. కాఫీ చేయటంలో ఎక్స్పర్టువి సుమా, అయితే హోటల్ పెట్టుకుందాము అన్నది నవ్వును దాచుకుంటూ. ప్రకాష్ బిగ్గరగా నవ్వాడు. నీ పనే బావుంటుంది. కాఫీ చేసి హాయిగా ఉంటావు. సర్వే చేయటం అమ్మ బాబోయ్! ఏమిటా అరుపులు? పనివాళ్ళు పరిగెత్తుకు రాగలరు అన్నది మందలింపుగా. అబ్బా, సిగ్గుపడినప్పుడు బుగ్గల్లో తొడిగిన ముగ్గులు చూడాలి. ప్రకాష్ వంక కోపంగా చూచి లోపలికెళ్ళిపోయింది. ఉత్సాహంగా ఇంట్లోకి రాబోయిన సుధ ప్రకాష్ను చూచి, రాత్రే వచ్చాను. అతని ముఖం గంభీరంగా ఉంది. అంతవరకు సంధ్య సమక్షంలో అనుభవించిన హాయి అంతా ఎగిరిపోయింది. తమరు ఇంతవరకు ఎక్కడ విహారిస్తున్నారో తెలుసుకోవచ్చా? అది కాదు ప్రకాష్, ఒక స్నేహితురాలు ఉండిపోమ్మంటే ఉండిపోయాను అంతే సంజాయిషి చెప్పుకుంది. అంతో ఇంతో నాకు తెలీదు. ఆ మాటే మీ అమ్మా నాన్నలతో చెప్పండి, విని సంతోషిస్తారు. అంత వెటకారం దేనికి? నా ఇష్టం, నా ఇల్లు, నాకెవ్వరూ ఎదురు చెప్పొద్దు అన్నది తల రోషంగా ఎగరేస్తూ. అదే మాట రేపు అత్తయ్య ముందరన ఒప్పుకుంటాను. ఎంత స్నేహితులైతే మాత్రం అలా ఉండొచ్చా? మనల్ని గురించి వాళ్లకు తేలిక అభిప్రాయం ఏర్పడదు సుధా. ప్రకృతే ఆడపిల్లకు ఆంక్షలు విధించింది. ఆ మాట మర్చిపోకు. ఏ ఆంక్షలు విధించేదేమిటి? మహా పెత్తనం. పెత్తనమో చిన్నతనమో తెలియదు. నీ హద్దుల్లో ఉంటే అందరికీ మంచిది. నీ సలహా ఎవడికీ అక్కర్లేదు విసురుగా జవాబు చెప్పి లోపలికి పోయింది. స్నానం చేసి వచ్చి పలహారం చేసి మంచంపై పడిపోయింది. సంధ్య వెళ్ళి ఆమె ప్రక్కలో కూర్చుంది. సుధ బుగ్గలపై పంటిఘాట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అదిరిపోయింది. ఒక రాత్రి ఒక స్త్రీ పురుషుడు అందునా చంచల స్వభావులు ఒకచోట ఉంటే ఏం జరుగుతుందో ఊహించలేనంత మూర్ఖురాలు కాదు. కాలేజీ లేదా సుధా? ఉంది. ఈరోజు వెళ్ళను. నీకు పరీక్షలేమో కదూ? ఊ. రాత్రి అలా ఉండిపోవాల్సింది కాదు. అబ్బబ్బా! మళ్ళీ అదే గొడవ. నా ఇష్టం. ఇందాక ఆయనంటే. వారన్నదాంట్లో తప్పులేదు సుధా. ప్రకృతి మనకు అన్యాయం చేసింది. పురుషులు తప్పటడుగు వేసినా దానికి సాక్ష్యం ఉండదు. వాళ్ళు చెప్పిందే వేదవాక్కని మనం నమ్మాలి. వాళ్ళ తప్పులు బయటపడే శారీరకమైన మార్పులు రావు. మన విషయంలో అలా కాదు. వెంటనే మన చంచల స్వభావానికి ఫలితం కనిపిస్తుంది అన్నది నవ్వుతూ. స్వరం మాత్రం గంభీరంగా ఉంది. ఇంక నిన్ను విసిగించను. ఇక ముందు జాగ్రత్తగా ఉండు. వెళ్ళిపోయింది సంధ్య. మెట్లు దిగి ఇంటి ఆవరణలోకి వచ్చేసరికి ప్రకాష్ నిల్చున్నాడు. కారులో డ్రాప్ చేస్తాను రా. వద్దు, నేను రిక్షాలో వెళ్తాను అన్నది. అదేం పరీక్షకు వెళ్ళే నిన్ను పరిహాసమాడే అంత మూర్ఖుడిని మాత్రం కాదు అన్నాడు కోపం తెచ్చుకుంటూ. ప్లీజ్ కోపం తెచ్చుకోవద్దు. మన పరిస్థితులు కూడా ఆలోచించాలి. మీరు విశాల హృదయంతో నన్ను మీ జీవితంలో పాలు పంచుకోనిచ్చిన ఓర్పు చూడలేదు. సంఘం ఇప్పటి నుండే అందరి నోళ్లకు పని ఎందుకు కల్పించాలి? అంతకంటే మరేం లేదు. ఈరోజు క్రొత్తగా అంటున్నానా? మీరు పిలిచిన నాడు సినిమాకు రాలేదు? అప్పుడు తల్లిచాటు బిడ్డను. మీతో ఈ ఇంట్లో ఒంటరిగా ఉండలేదా? అమ్మనే అండ ఉంది. ఆమె కంఠం పూడుకుపోయింది. అది గమనించి అతను చాలా నొచ్చుకున్నాడు. ఎలాగైనా సంధ్యను నవ్వించాలి అతని తాపత్రయం. ఛ, నాతో మాట్లాడకు, ముసలమ్మలా మాట్లాడతావు. అనుభవాలలో తల పండుతోంది ముసలమ్మను కానా అన్నది తేలికగా నవ్వేస్తూ. అతనిది ఆవేశ ప్రకృతి అనుకుంది. అతని కోపం పోగొట్టాలని అతని చెయ్యి పట్టుకుని నన్ను దీవించి పంపరు? ఏమని దీవించాలి? శీఘ్రమేవ సంసార సుఖ ప్రాప్తిరస్తు అన్నాడు కొంటెతనం చిలికిస్తూ. తెచ్చుకున్న కోపంతో విసవిస నడిచి వెళ్ళిపోయింది. పరీక్షల గొడవలో పడి సుధ విషయం సంధ్య అంతగా పట్టించుకోవటం లేదు. రోజూ సంధ్య చెప్పిన విషయాలు తలుచుకుని జాగ్రత్తగా ఉండాలనుకుంటుంది. అశోక్ నవ్వు చూస్తూనే సర్వం మర్చిపోతుంది. అతని చిరునవ్వులో ఆకర్షణ అలాంటిది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.